వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించామని ఆలయ అర్చకులు పరాశరం పవన్ కుమార్ ఆచార్యులు, విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. గురువారం స్వామివారి దేవస్థానంలో హనుమత్ వ్రతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా వేకువజాము నుండి స్వామివారికి అభిషేకంలో నూట ఎనిమిది మంది దంపతులచే హనుమత్ వ్రతాలు నిర్వహించామని తెలిపారు. అనంతరం ప్రముఖ పారిశ్రామికవేత్త లక్కీ వెడ్డింగ్ కార్డ్స్ అధినేత చింతలపూడి సత్యనారాయణ, శ్రీమతి వెంకటలక్ష్మి దంపతులచే సుమారు రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఫౌండర్ ప్రెసిడెంట్ నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు, ఆలయ కార్యనిర్వహణ అధికారి వై సీతారామయ్య పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా ప్రసాదాలను, అన్నప్రసాదాన్ని అందజేశారని తెలిపారు.
హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ వాగు సెంటర్లో వీరాంజనేయ స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఉభయదాతలతోటి లోపల పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఇక్కడ లక్కీ వెడ్డింగ్ కార్డ్ చింతలపూడి సత్యనారాయణ ఆధ్వర్యంలో అన్న అన్న సమారాధన జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు వచ్చారు. వెనకోట శ్రీనివాస్ శర్మ గారు, అలాగే గుడి వాళ్ళ పవన్ కుమార్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో జరిగింది. దానికి మా సహాయ సహకారాలు అందించాము.
హరి ఓం. నా పేరు వినకూడ శ్రీనివాస్ శర్మ అండి. మన వాగుసంలో వేంచేస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి వేడుకలు రంగ అంగరంగ వైభవంగా జరిగాయండి. ఉదయాన్నే తెల్లవారు సుప్రభాత సేవ, అనంతరం నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం, పంచామృత అభిషేకం, అనంతరం నూట ఎనిమిది దంపతుల చేత హనుమత్ వ్రతం కూడా ఈ కార్యక్రమం జరిగిందండి. అలాగే ఈ ఆలయ అర్చకులు పరాశర పవనకుమారాచార్యులు, అలాగే వినగోశ శర్మ గారి ఆధ్వర్యంలో, అలాగే మాకు అడగగానే అన్న సంతర్పణ కార్యక్రమానికి చింతలపూడి సత్యనారాయణ గారు నేనున్నాను, నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తాను, ఎంతమంది అయినా పర్లా వచ్చి పెడతానని చెప్పి అన్నారండి. ఆయన ఆధ్వర్యంలో లక్కీ వెడ్డింగ్ కార్డ్స్ ఆయన చింతలపూడి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు రెండు వేల ఐదు వందల మంది దాకా అన్న సంతర్పణ కార్యక్రమం జరిగిందండి. ఆ కుటుంబం చల్లగా ఉండి ఇలాంటి అభివృద్ధి ఎన్నో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ కార్యక్రమానికి ఆలయ ఈవో రావు వై సీతారామయ్య గారు, అలాగే చైర్మన్ నందిపల్లి నాగవెంకట శ్రీనివాస గారి పర్యవేక్షణలో చింతలపూడి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగిందండి. ఈ నిండు వేలు భాగ్యభాగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆంజనేయ స్వామి కళాకట్ట ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.